నీకు కాశీదారాలు కట్టుకున్నంత మాత్రాన నీకు విశ్వాసనత వచ్చేది. నువ్వేం మాట్లాడావో ఒకసారి గుర్తుపెట్టుకో. ఇంతకుముందు ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యి విరక్కొడితే బొమ్మే కదా అన్నావు. బొమ్మే కదా ఆంజనేయ స్వామి విగ్రహం కొడితే ఆంజనేయులకి ఏమైనా పోద్దా? ఎంత ఎంత అంటే అలసత్వంతో మాట్లాడావు, ఎంత దారుణంగా మాట్లాడావు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకున్నారు అది. అందుకే నేను ఎంత చీకొట్టారు. ఒక వెండి పోతే ఎంత వద్దు ఖర్చు, వెండి విగ్రహాలు, వెండి సొత్తు పోతే మన దుర్గమవి అవి ఎంత పెద్ద ఎంత ఖర్చు అవుద్ది. ఒక రథం తగలబడిపోతే రథమే కదా తగలబడింది. ఇలాంటి మాటలు మాట్లాడి నువ్వు హిందూని, నేను హిందూయిజాన్ని కథ కమామిషి నేను ఏదో 40 సార్లు వెళ్ళాను వెళ్ళాను అన్నంత మాత్రం సరిపోదు. ఇవన్నీ ప్రజలందరికీ గుర్తున్నాయి. నువ్వు అసలు నిజంగా ఒక భక్తిపరుడు అయితే ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారు? విగ్రహాన్ని పట్టుకుని బొమ్మే కదా అంటారా? ఆంజనేయులు గారి విగ్రహాన్ని, ఆంజనేయుల స్వామి విగ్రహాన్ని బొమ్మే కదా అని ఎవరన్నా ఒక్కళ్ళు అనగలుగుతారా? భక్తులు ఎవరైనా కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలాంటి పనికిమాలిన మాటలు మాని ఆల్రెడీ నిన్ను చీకొట్టారు. మీ జగన్మోహన్ రెడ్డి ఇంకా దారుణంగా చీకొట్టారు. ఇద్దరికే విశ్వసనీయత లేదు. అది మీకొక్కడికే కాదు, జగన్మోహన్ రెడ్డికే విశ్వసనీయత లేదు. ప్రజలు చక్కగా తీర్పు చెప్పారు అది. దాని గురించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా వల, అది గుర్తుపెట్టుకో. ఈ రకంగా నువ్వు మీరు వచ్చిన తర్వాత నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడే నీకు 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 ఉన్న కొద్దిపాటి ఏదన్నా జనాల్లో ఉండే కొంచెం ఏమన్నా మిగిలి ఉంటే అది కూడా పోతుంది. ఆల్రెడీ అందరికీ తెలుసు, నీ ఒక్కడ మాటల వల్ల వైసీపీ 2% ఓట్లనే పోగొట్టుకుంది. మళ్ళీ వచ్చావు, మళ్ళీ ఈ టైంకి నువ్వేదో కాపాడుతున్నావు అనుకుంటావు జగన్మోహన్ రెడ్డిని. లేదు, ఆయన దగ్గర ఏమన్నా తీసుకుంటానికి వస్తాను, మరి మీకు ఏమన్నా ముడుపులు ఏమైనా ముడతాయేమో అవి పట్టుకుంటాం, వెళ్ళి కలుస్తావు, అవి పట్టుకుంటావు, వచ్చేసి కూర్చున్న పక్కన కూర్చుని ఏదో సోది మాటలు పట్టిపోతూ ఉంటావు. ఇక నుంచి ఇప్పటికైనా చెప్తున్నాను, నువ్వు పిచ్చ మాటలు మానేయి. నీకు గుడివాడ వచ్చే ధైర్యం లేదు, గుడివాడలో అడుగుపెట్టే ధైర్యం కూడా లేదు నీకు. నువ్వు ఈసారి గుడివాడ వస్తే ప్రజలు ఎంతలా చీకొడతారో నువ్వే చూద్దు. కానీ నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెబుతూ ఉంటావు కదా, నేనే కింగు, నేనే కథ కమామిష్ అని. దమ్ము నీకు గుడివాడలోకి అడుగుపెట్టి వాళ్ళని ఒకసారి పలకరించి చూడు, ఎంత ఎంత అసహించుకుంటారు అనేది నీకు స్పష్టంగా కనపడుతుంది. ఏ మాత్రమైనా కానీ మనిషి అయితే మళ్ళీ కనపడకుండా మా వెళ్ళిపో. నువ్వు అట్లీస్ట్ జనాల దృష్టిలో నువ్వు గుర్తొస్తే చాలు, ప్రజలకు వచ్చే ఒకే ఒకటి ఆవేశం, ఒక్క భావమే వస్తుంది నువ్వు కనపడగానే. వాళ్ళు చూస్తే ఆవేశం, వాళ్ళు కనుక నీ మొహం చూస్తేనే ఆవేశపడుతున్నారు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. ఇంకొకసారి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరికిన ప్రసక్తి లేదు. నీ సంగతి ఏంటనేది మేము లీగల్గానే మేము చూపిస్తాం. నువ్వెన్ని అరాచకాలు చేసావు కూడా అన్నీ బయటకు వస్తా ఉన్నాయి. అతి త్వరలోనే రెడీగా ఉండు. ప్రతిదీ ఒకటి కే కన్వెన్షన్లో చేసిన అరాచకాలే కాదు, జనాలందరి దగ్గర ఎన్ని భూములు కొట్టేశావో ప్రతిదీ బయటకు వస్తూ ఉంది. నువ్వు రెడీగా ఉండు. నీ జీవితంలో మళ్ళీ ప్రజలకి ఎప్పుడు కనపడకుండా ఉంటే నీకు మంచిది, జనాలు కూడా ప్రశాంతంగా ఉంటారు.